హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు రఘుతి షణ్ముఖరావు. రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సిలో school assistant eighty seven point six six మార్క్స్తో శ్రీకాకుళం డిస్టిక్లో థర్డ్ ర్యాంక్ రావడం జరిగింది, స్కూల్ అసిస్టెంట్ తెలుగు. అలాగే T G T zone one first rank వచ్చింది, స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది. P G T zone one twelfth rank, state twenty fifth rank వచ్చింది. నేను టెట్కి విడిగా, డిఎస్సికి విడిగా సపరేట్ సపరేట్గా చదువుకోలేదండి. రెండింటిని కంబైన్ చేసి చక్కగా చదువుకున్నాను. టెట్కి చదివేటప్పుడు టెట్కి ఉండే సబ్జెక్ట్స్ ఏంటి, డిఎస్సికి ఉండేవి ఏంటి, ఈ వీటి రెండింటిని క్లారిటీగా తెలుసుకొని ఏవైతే కంబైన్డ్గా ఉంటాయో వాటికి సపరేట్ టైం కేటాయించుకొని, ఏవైతే ఎక్స్ట్రా సపరేట్గా చదువుకోవాల్సినవి ఉంటాయి, ఇంగ్లీష్, సైకాలజీలో అయితే పెరుగుదల వికాసం అని ఇలాగా కొన్ని చాప్టర్స్ సపరేట్గా ఉంటాయి. అదే సైకాలజీలో అయితే మనకి కంప్యూటర్ సంబంధించిన విషయ జ్ఞానం, ఇవన్నీ సపరేట్గా ఉండే పార్ట్స్. ఇవి టెట్కి చదివేటప్పుడు టెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రత్యేకించి ఫోకస్ చేసి ఇంగ్లీష్ అనగా ఈ కంప్యూటర్ చాప్టర్ ఒకటి, సైకాలజీ సంబంధించింది, ఇవి ప్రత్యేకించి చదువుకుంటే మంచిది. టెట్కి చదివేటప్పుడు ఏంటంటే కొంచెం లో లెవెల్లో ప్రతిదీ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఏదని చూసుకొని ఆ తర్వాత దానిలో కొంచెం డిఫైన్ చేసుకొని అలా చదువుకుంటే టెట్కి సరిపోతుంది. డిఎస్సికి వచ్చేటప్పటికి ఏదైతే టెట్కి చదివామో అవే విషయాలు కొంచెం డీప్గా ఈసారి పేర్లు గుర్తుపట్టడము, నెంబర్లు గుర్తుపట్టడము, ఇయర్స్ గుర్తుపట్టడము, అదేవిధంగా కాన్సెప్ట్ని పూర్తిగా దృష్టిలో ఉంచుకుని ఏ బీట్స్ ఎక్కువ వస్తున్నాయి మోడల్ పేపర్స్ చేయడము, ఇలాంటివన్నీ డిఎస్సి టైంలో చేయాల్సి వస్తుంది. అప్పుడు మనకి చదివి ఆల్రెడీ చదివిన సబ్జెక్టే అనిపిస్తుంది, చదువుతున్నప్పుడు ఈజీ అనిపిస్తుంది. దాంతో మన స్టడీ మనకి కొంచెం రుచిస్తుంది కాబట్టి ముందుకు వెళ్తాం. ముందు ఏంటంటే ఏ ఏది ఎలా చదవాలి, టెట్కి ఎలా చదవాలి, డిఎస్సికి ఎలా చదవాలి, ఇలాంటి ఆందోళన ఏవి చెందకుండా ముందు ఎవరిదో ఒకరు గై గైడెన్స్ తీసుకొని మనకున్న సబ్జెక్ట్స్ ఏంటి, సిలబస్ని దగ్గర పెట్టుకొని అన్ని మెటీరియల్ని గ్యాదర్ చేసుకొని, లేదంటే ఏదైనా యాప్ కొనుక్కొని ముందు చక్కగా క్లాసులు విని నోట్స్ రాసుకున్నాం అనుకోండి, మనకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత ఏ ఎగ్జామ్కి ఎంత కావాలని ప్రత్యేక సపరేట్ ఫోకస్ పెట్టి దానికి చదువుకుంటే మనము ముందు త్వరగా గెయిన్ అవ్వగలుగుతాం. లేదంటే ఎంతసేపు ఆలోచించుకొని మన సమయం వృధా అయిపోతుంది, ఏది చదవాలి, అది చదవాలి, ఇది చదవాలని ఆందోళన పడి చివరాఖరికి ఏది చదవకుండా అలాగే ఎగ్జామ్కి అటెండ్ అయితే ఏం అవ్వదు. ముందు ఫస్ట్ టైం బాగా చదువుకొని ఒక నోట్స్ తయారు చేసుకుంటే తర్వాత ఒకటి రెండు రివిజన్లు చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్రతి ప్రతి సబ్జెక్టు సబ్జెక్ట్ సంబంధించి ప్రతి విషయం గుర్తుంటుంది. ఎగ్జామ్లో మీరు గెయిన్ అవుతారు. ఒకటి మాత్రం మర్చిపోకండి, tet అయినా డిఎస్సి అయినా ప్రీవియస్ పేపర్లు చక్కగా చేసి దానిలో ఏ క్వశ్చన్స్ వచ్చాయి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా ఆ విషయాలన్నీ తెలుసుకొని ప్రిపరేషన్ని చాలా స్మార్ట్గా చేస్తేనే డిఎస్సి సాధించగలుగుతారు. లేదంటే వందల మంది లక్షల మంది చదువుతారు కానీ ఎవరు డిఎస్సి కొట్టరు. ఎందుకు అంటే ఓపెన్లో జాబ్ ఎవడైతే కొట్టాలనుకుంటున్నాడో వాడికి క్లారిటీ చాలా అవసరం. రిజర్వేషన్లో ఉన్నోళ్ళు ఒక రెండు మార్కులు తక్కువ వచ్చి వంద ర్యాంకులు నూట యాభై ర్యాంకులు వచ్చిన వాళ్ళకైనా వస్తాయి. ఉదాహరణకి మా జిల్లాలో ఆర్జెంట్ రోస్టర్ రిజర్వే రోస్టర్ పాయింట్స్లో థర్డ్ ర్యాంక్ ఉన్న వ్యక్తికి నాలుగు వందల మూడు ర్యాంక్ వచ్చింది. నా తర్వాత ఉన్నాడు ఆయన, నాలుగు వందల మూడు ర్యాంకు బీసీఈ కేటగిరీలో వచ్చింది ఆయనకి పోస్టు. అలాగే ఇంకా రిజర్వేషన్లో నూట యాభై ర్యాంకులు, రెండు వందల ర్యాంకులు, మూడు వందల ర్యాంకుల వరకు రావచ్చు. కాబట్టి రిజర్వేషను అదొక ఆధారం కాదు. ఓపెన్కి ట్రై చేసామనుకోండి, రిజర్వేషన్లో ఉన్న వాళ్ళకి రిజర్వేషన్ ప్లస్ అవుతుంది. కాబట్టి అందరూ ముందుగా tet డిఎస్సి అని కంగారు పడకుండా ముందు సిలబస్ని దగ్గర పెట్టుకొని ముందు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. దాంతో మీకు క్లారిటీ వస్తుంది. క్లారిటీ వచ్చిన తర్వాత మెల్లమెల్లగా సబ్జెక్టు లోపలికి వెళ్ళి ప్రతి విషయం తెలుసుకోవచ్చు. డిఎస్సికి పర్ఫెక్ట్గా ప్రిపరేషన్ స్టా మీకు కంప్లీట్ అవుతుంది. ఎప్పుడైతే ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోతుందో ఒకటి రెండు మోడల్ టెస్టులు రాస్తే మీ మీద మీకు నమ్మకం, కాన్ఫిడెంట్ వచ్చేస్తుంది డిఎస్సి ముందే. కాబట్టి ప్రీవియస్ పేపర్లు చేయడము, ముందు సిలబస్ని కంప్లీట్ చేయడం అన్నది ఒక టార్గెట్గా పెట్టుకోండి. అప్పుడు మీకు ఎటువంటి కన్ఫ్యూజన్స్ ఏమీ ఉండవు. అంతేగాని ముందు నుంచే ఎక్కువ ఊహలు పోయి ఈ ప్రస్తుతం చదివేస్తున్నట్టుగా డిఎస్సి రాసేస్తున్నట్టుగా ర్యాంకులు వచ్చేస్తున్నట్టు ఇలాంటివి ఏవి పెట్టుకోకండి అమ్మా. జాగ్రత్తగా ముందు మీరు సిలబస్ని కంప్లీట్ చేయండి. చక్కని మెటీరియల్ చక్కని మెటీరియల్ ముందు అన్ని మెటీరియల్ గ్యాదర్ చేసుకోండి. దేనిలో ఏదైతే ఇంపార్టెంట్ మంచిగా ఇచ్చాడో ఆ మెటీరియల్ ఆ విషయాన్ని మీరు చక్కగా చదువుకోవచ్చు. ముందు ముందుగా ఈ ఈ విషయం మీరు చేయండి. మంచిగా మెటీరియల్ గ్యాదర్ చేసుకోండి, సిలబస్ని దగ్గర పెట్టుకోండి, ఏదో ఒక యాప్ తీసుకోండి, లేదంటే ఏదో ఒక విధంగా సిలబస్ కంప్లీట్ చేసి చక్కగా ఉన్నదాన్ని కంప్లీట్ చేయండి. తర్వాత మీకు అంటూ ఒక క్లారిటీ వస్తుంది. ప్రస్తుతానికి ఇది చేయండి. ఆ తర్వాత నేను నెక్స్ట్ చెప్పబోయే వీడియోలో ఏ సబ్జెక్ట్కి ఏ మెటీరియల్ చాలా బాగుంది, నేను ఏది ఫాలో అయ్యాను, మళ్ళీ అందరూ బుక్స్ చూడగానే దానిలో చాలా ఎక్కువ మ్యాటర్ మెటీ మ్యాటర్ ఇచ్చి ఉంటారు. అంత మ్యాటర్ చదవాల్సిన అవసరమే ఉండదు. ప్రతి నేను గత పది సంవత్సరాల క్వశ్చన్ పేపర్లని ఇవన్నీ ప్రీవియస్ పేపర్లని చెక్ చేసింది నాకు తెలిసింది చెక్ చేసి తెలిసింది ఏంటంటే, మనము ఎంచుకునే మెటీరియల్లో కానీ క్లాసెస్లో కానీ చాలా చెప్తారు, కానీ డిఎస్సిలో మనకి అన్ని విషయాలు పదే పదే చదవాల్సిన అవసరం రాదు. మనం అన్నీ చక్కగా నోట్స్ రాసుకొని అన్ని క్లాసులు వినేసి కాస్తంత మైండ్లో ఉంచుకుంటే పదే పదే వచ్చేవి, ఎక్కువ మార్కులు వచ్చేవి వాటిని వాటి మీద దృష్టి పెట్టి నెక్స్ట్ టైం వాటి మీద ఫోకస్ పెడితే చాలు. ఏం ఏం పెద్దగా శ్రమ పడకుండానే డిఎస్సిలో మంచి ర్యాంకులు సాధిస్తారు. నేను నా బ్యాక్గ్రౌండ్లో తొమ్మిది సంవత్సరాలు, దాదాపు పది సంవత్సరాలు నేను కానిస్టేబుల్గా చేశాను. ఆ తర్వాత యూజీసీ నెట్లో జేఆర్ఎఫ్ కొట్టాను. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు ఏపీ టెట్లో నూట ముప్పై మూడు మార్కులతో పేపర్ టూ ఏ తెలుగులో స్టేట్ ఫస్ట్ వచ్చింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు టెట్లో వన్ ట్వంటీ సిక్స్, రీసెంట్గా మన లోకేష్ గారి ఆధ్వర్యంలో జరిగిన టెట్లో వన్ ట్వంటీ వన్ మార్క్స్తో చాలా బాగా వచ్చాయి. నేను ప్రిపేర్ అయ్యింది ఒక్కసారే, కానీ ఎన్నిసార్లు వచ్చినా సరే నేను one twenty plus one thirty plus best score సాధించగలుగుతానన్న నమ్మకం నాకు వచ్చింది. అందుకే టెట్కి ప్రిపేర్ అయ్యేటప్పుడే డిఎస్సికి సంబంధించినవి కూడా మన మైండ్లో పెట్టుకొని ప్రిపేర్ అయితే మనకి చాలా ఈజీ అవుతుంది. టాపిక్ని డివైడ్ చేసుకోవడం కానీ టాపిక్ మీద ఎక్కువ జ్ఞానం సంపాదించుకోవడానికి చాలా అవకాశం వస్తుంది. అందుకే టెట్ని నిర్లక్ష్యం చేయకూడదు. మినిమం తక్కువలో తక్కువ నూట ఇరవై మార్కుల కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళకే డిఎస్సిలో మంచి స్కోప్ ఉంటుంది. ఎప్పుడైనా ఇది గుర్తుపెట్టుకోండి. నూట ఇరవై మార్కులు రాకపోతే డిఎస్సి కొట్టలేమా అంటే కాదు. టెట్ మార్కులు కేవలము మనకు ఒక కాన్ఫిడెన్స్ని బిల్డప్ చేసి డిఎస్సిలో ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఇస్తాయి అన్నది గుర్తుపెట్టుకోండి. టెట్లో బాగా మార్కులు సంపాదించే వాళ్ళు ఖచ్చితంగా డిఎస్సిలో కూడా గెయిన్ అవుతారు. ఎందుకంటే టెట్కి డిఎస్సికి కాస్తంత ఒక ట్వంటీ పర్సెంట్ సిలబస్ వేరేగా ఉంటుంది, కానీ మొత్తము సెపరేట్గా ఉండదు. కాబట్టి అందరూ అభ్యర్థులందరూ ఈ విషయాల్ని దృష్టిలో పెట్టుకొని tet Dsc రెండు కలిపి చదువుకోండి, చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్పబోయేది ఏంటంటే ఏ సబ్ ఏ సబ్జెక్ట్కి ఏ ఏ మెటీరియల్స్ బాగున్నాయి, ఆ మెటీరియల్స్ కూడా ఏవి చదువుకోవాలి, ఆ చదివిన విషయాల్లో కూడా ఏవి త్వరగా కంప్లీట్ చేయాలి, ఏవి తర్వాత చదువుకోవాలి, ఇలాంటివి విషయాలన్నీ మీకు చెప్తాను. ఖచ్చితంగా నా సహాయం అయితే మీకు ఎప్పుడూ ఉంటుంది. వీలైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే నా మోటివేషన్ వీడియోలు మాత్రమే నా ఛానల్లో పెడతాను. క్లాసెస్ ఏమైనా ఎప్పుడైనా చెప్తే అవి వేరే ఛానల్లో పెట్టి ఆ ఛానల్ పేరు మీకు చెప్తాను. ఖచ్చితంగా నా నా హెల్ప్ అయితే మీకు ఉంటుంది. నా నేను చెప్పిన విషయాలు మీకు ఉపయోగపడతాయి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎక్కువ ఈ విషయాల మీద ఫోకస్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి చేయట్లేదు. ముందు ముందు నోటిఫికేషన్ రాగానే ఆ నోటిఫికేషన్ ఫాలో అవుతూ మీకు హెల్ప్ చేస్తుంటాను. చక్కగా ఏవి చదువుకోవాలి, ఏవి చదువుకూడదు అన్ని విషయాలు చక్కగా చెప్తాను. ధన్యవాదాలు.